హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. అలా పెరుగుదల చేసుకుంటున్న వేళ విశేషంలో ఒక గుడ్ న్యూస్ అంటే, ఈరోజు అయితే బంగారం ధరలు భారీగా తగ్గుదల నమోదు చేసుకుంది. ఇది కొంచెం కుదుట పడే న్యూస్ అనే చెప్పుకోవచ్చు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎంత తగ్గుదల నమోదు చేసుకున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియో లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ ప్రైస్ ప్రతిరోజు ఈ ఛానల్ ద్వారా 11కి ముందే పొందొచ్చు. మరి ఈరోజు ముఖ్య పట్టణాలైన హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు భారీగా తగ్గుదల నమోదు చేసుకుంది. కానీ వెండి ధరలు అయితే భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వస్తే 1700 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,12,100 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వస్తే 1860 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,22,900 వద్ద సేల్ అవుతుంది. ఇక తాజాగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వస్తే ఇది కూడా 1390 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 91,720 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు నిన్న ఈవినింగ్ ఒకేసారి 3000 పెరుగుదల నమోదు చేసుకుని ఈరోజు 1,80,000 రూపాయలకి సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.